నా పేరు పద్మ. నేను భగవద్గీత సాంఖ్యయోగము ముప్పై ఏడవ శ్లోకం చదువుతున్నాను. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః యుద్ధాయ కృత నిశ్చయః. భావం: శ్రీకృష్ణుడు అర్జునితో, ఒకవేళ నీవు యుద్ధంలో చనిపోతే స్వర్గప్రాప్తి జరుగుతుంది, గెలిస్తే రాజ్యం సుఖాలు పొందుతావు. అందుకే ఏ విధమైన సందేహం లేకుండా ధైర్యంగా లేచి యుద్ధానికి సిద్ధమవ్వు. ఇలా శ్రీకృష్ణుడు అర్జునికి ధర్మబుద్ధిని తెలియజేస్తూ చెప్పిన శ్లోకం. ఈ శ్లోకం చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాన్ని ధైర్యంగా చెయ్యాలి, ఫలితాన్ని కాదు, ధర్మాన్ని అనుసరించాలి. Thank you for watching.